హలో హాయ్ అండి. ఈరోజు మా ఊర్లో ఆ సండే స్పెషల్ ఏంటంటే ఆడపిల్లలు నాగారం తల్లికి శారీ తీసుకొచ్చారండి. శారీ తీసుకొస్తే వాళ్ళ వాటికి ఫుల్ వీడియో అమ్మవారికి పొంగళ్ళు తీసుకొచ్చే వీడియో మళ్ళీ పెడతాను. ఇది జస్ట్ వంటదే. ఆడపిల్లల కోసం వంట చేస్తున్నారండి. ఏమేమి వంట చేస్తున్నారంటే చికెను, మామూలు అన్నం, గోంగూర, సాంబారు, పెరుగు అవి చేశారండి. ప్రస్తుతానికి అమ్మవారికి వడపప్పు, పానకం, పొంగలి, సలివిడి, గోరింటాకు, పది రకాల స్వీట్స్.
అబ్బో!
స్వీట్స్ కూడా ఏమేమంటే బాదుషా, లడ్డు, పాలకోవా, బూందీ, మిఠాయి,
ఆ! ఆ! హ్మ్.
గవ్వలు, అవి పంచదార చిలకలు అవన్నీ తీసుకొచ్చారండి.
ఎయ్యి.
పువ్వులు, సాంచి పువ్వులు, పూలు వచ్చేసి శాంచి పూలు, కనకాంబరాలు, మల్లెపూలు అన్ని రకాలు తీసుకొచ్చారండి.
పిచ్చి పట్టితే ఇట్టగే ఉంది. హ్మ్.
సలివిడి మెయిన్ ముందు సలివిడి కదండి, సలివిడి తీసుకొచ్చారు.
హ్మ్.
గోరింటాకు కూడా అండి. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఆడపిల్లకు గోరింటాకు పెట్టాలంట అమ్మవారికి. గోరింటాకు కూడా తీసుకొచ్చారు. ఆడపిల్లలు అంటే మేము అమ్మవారు మగపిల్లలు అని మేము కదా, అందుకని వాళ్ళకి మేము థమ్సప్లు ఇచ్చి పోసారు. రాగానే ముందు గౌరవం ఇచ్చారు. అట్లా జరిగిందండి మా సండే. నిన్న సండే రోజు స్పెషల్ అది. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. గులాములు మామూలుగా పోసుకోలేదండి. ఇది మామూలుగా ఇది వంట చేసే వీడియోను ఇంకో వీడియో కూడా పెడతాను. అమ్మవారి నైవేద్యాలు తీసుకొస్తాము, పానకం, వడపప్పు అన్నీ మేళాలతో తీసుకొస్తారండి. అది మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, మళ్ళీ స్కిప్ చేయకుండా చూడండి. సండే స్పెషల్ నాగారం తల్లి.